పెట్టేసి ఇంక్లూడ్ చేయగలిగితే, ఎందుకంటే కొంచెమే ఉంది, అది కవర్ చేస్తే బెటర్. విడిగా అన్నా పెట్టేసి కలిపి వర్క్ చేసేస్తే అయిపోతుంది. చూసారు మరి ఏమైంది?
లేడీస్ వరకు వెళ్ళండి అమ్మా, లేడీస్ వరకు వెళ్ళండి. అతను తీయించారు సాయంత్రం అందరూ.
ట్రైన్ నీడ్ ఉంది కలుపు మొక్క అండ్ ఈ వాటర్ పైప్స్. ఎన్డీఏ కూటమి నాయకులు కాదు, ప్రభుత్వం కాదు, ప్రజలు ఎక్కడా లేకుండా చేశారు. పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఈ రోజు ఏమనిపిస్తుంది అంటే నాకు ఆ పదకొండు సీట్లు కూడా దౌర్జన్యంతో ప్రజల్ని భయపెట్టి మభ్యపెట్టి వాళ్ళు అంటున్నట్టుగా రివర్స్ కేసులు పెట్టి వాళ్ళతో ఓట్లు వేయించుకొని గెలిచారేమోనని ఈ రోజు నాకు అనిపిస్తుంది. గెలిచిన పదకొండు సీట్ల ప్రజలకి ఏమాత్రం న్యాయం చేయకుండా, అసెంబ్లీకి రాకుండా, వారి పట్ల ఎలాగో ఏ రకమైన పోరాటం చేయకుండా మీడియా ముందు కూర్చోవడం, లేదంటే ఎక్కడికైనా ఒక మనకి హడావిడి అయ్యే ప్రాంతానికి వచ్చి హడావిడి చేసి వెళ్ళడం, మరి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చిన్న చిన్న పాయింట్లకు వచ్చి ఒక పది మందిని గుంపేసుకుని వచ్చి ఏదో అన్యాయం జరుగుతుందని చెప్పి మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే బురద చల్లడం కానివ్వండి, మభ్య పెట్టడం కానివ్వండి, ప్రజల్ని మళ్ళీ ఇంకెలా మోసం చేయొచ్చు అన్నది కానివ్వండి, ఈ మూడిటి మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్తా ఉన్నారు. మేబీ వీటి వల్ల మాత్రమే రేపొద్దున ఉనికి ఏదైనా ఉంటుందేమో, ప్రజల్ని మళ్ళీ మనం మోసం చేసి ఏదైనా తెచ్చుకునే అవకాశం ఉంటుందేమో అనే నాకు ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఎక్కడ కూడా అవినీతి చేయకుండా, ఏ మాత్రం ఎక్కడ అవినీతిలో పాల్పడకుండా ఆ యొక్క పేరు తెచ్చుకోవడం అన్నది ఎక్కడ జరగదు. ప్రజలేమి అమాయకులుగా లేరు. ఈ రోజు ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళకి ఏదైనా నిజంగా నిందగా వాళ్ళకి అనిపిస్తే డైరెక్ట్ గా కోర్టులో తేల్చుకోవచ్చు, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. ప్రభుత్వాలన్నీ కూడా ఈ రోజు వాళ్ళ ప్రభుత్వం లాగా అడ్డగోలు ప్రభుత్వం కాదు, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అక్కడ తనాపర భేదం అనేది ఎక్కడ జరగదు. వందకు వంద శాతం బాధితులకు మాత్రమే న్యాయం జరుగుతుందని నేను స్పష్టం చేస్తాను.
రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగము నారా లోకేష్ డైరెక్షన్ లోనే ఇవన్నీ జరుగుతున్నాయి అనేది.
అవినీతి పరులన్నీ అందరినీ ఒక బుక్ లో రాసుకుంటాం. ఈరోజు ఫలానా కుక్కల సమస్య ఉంది, దోమల సమస్య ఉంది, డ్రైన్ సమస్యలు ఉన్నాయి అని మేము ప్రతిరోజు ఎక్కడికైనా వెళ్ళిన చోట ఒక బుక్ లో రాసుకుంటాం, సమస్యల్ని రాసుకుంటాం. ఎక్కడైనా అవినీతి జరిగింది, పలానా ఎంప్లాయీ సరిగ్గా లేడు, పలానా సచివాలయంలో ఇక్కడ పనులు చేయట్లేదు, పలానా ఇంజనీరింగ్ విభాగంలో ఉన్న సోకాల్డ్ ఏఈఓ డిఈఓ ఇక్కడ పని చేయట్లేదు అని వాళ్ళ గురించి రాసుకుంటాం. రేపొద్దున వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికో లేకపోతే మనకి ఈ కాన్స్టిట్యున్సీలో బాగా మంచి పనులు జరగడానికో అవి నోట్ చేసుకుంటాం సాయంత్రానికి. అదే విధంగా జరిగిన ఐదు సంవత్సరాల్లో, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఎన్ని రకాలైన అరాచకాలు, అకృత్యాలు, హత్యలు ఇవన్నీ చూసినప్పుడు వాటికి పాల్పడిన అవినీతి నాయకుల్ని ఒక లిస్ట్ రాసుకొని అది రెడ్ బుక్ అవడం, దాన్ని చూసి వీళ్ళు భయపడడం ఇవన్నీ అవసరం లేదు కదా. రెడ్ బుక్ లో నిజంగానే అవినీతి పరులు అందరూ రాసుకుంటే ఒక్కొక్కళ్ళుగా వాళ్ళందరూ టార్గెట్ అవ్వబడతారు. కేవలం అవినీతి పరులు మాత్రం, అక్రమాలకు పాల్పడిన మాత్రం వాళ్ళు మాత్రమే ఆ బుక్ లో ఉంటారు తప్ప నిజంగా రివెంజ్ రివెంజ్ పాలిటిక్స్ తీసుకోవాలి అని అంటే ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే జైళ్ళు సరిపోవు, ఏ జైలు కూడా సరిపోని పరిస్థితుల్లో ఈ రోజు మన జైళ్ళు ఉండేవి. రివెంజ్ పాలిటిక్స్ ఏ మాత్రం కనుక చేసి ఉండుంటే ప్రభుత్వం అలాగ జరగదు. వన్ బై వన్ ఆ బుక్ లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు హిట్ అవుతారు, ఇది మాత్రం తగ్గదు.